హాయ్ అండి, మా పాపకి సిక్స్ మంత్ ఫోటోషూట్ అయితే ఇలా సింపుల్గా ఇలా డిజైన్ డెకరేషన్ అనేది నేను చేశాను. ఇక్కడ మీరు చూడొచ్చు, సిక్స్ అండ్ నెంబర్ వేసి పక్కన ఈ సిక్స్త్ మంత్లో చాలామంది అన్నం ముట్టిస్తారు, అంటే కొంచెమైనా అన్నం అనేది తినిపిస్తారు, లేదంటే నైన్త్ మంత్లో తినిపిస్తారు. నే మేము వచ్చేసి పాపకి సిక్స్త్ మంత్లోనే తినిపించేసామండి. అందుకనేసి పక్కన ఒక సెర్లాక్ టైపు ఏదన్నా ఒక గిన్నెలో వేసి పట్టించినట్టు అది పక్కన అలాగా ఒక స్పూన్ టైప్ వేసి అలా పెట్టానండి. సిక్స్ అనే నెంబర్ వేశాను. కొన్ని ఫొటోస్ స్వెటర్తో తీసి అండ్ తర్వాత ఫ్రాక్తో తీసాను. కూర్చోబెట్టడానికి ట్రై చేశాను, బట్ పాప అయితే కింద అలా పడిపోయింది. కింద అంటే కింద కదండి, పరుపు మీదే. ఇంకా అలా ఉన్న తర్వాత కొంతసేపటికి ఆ ఫ్లవర్స్ అన్నీ కూడా నెంబర్స్ రాసినవి అలా బౌల్లో వేసినవి అవన్నీ కూడా ఇంకెలా పడితే అలా చేసేసింది అనమాట. చాలాసేపు ఆడుకున్న తర్వాత వాటన్నిటిని అయితే పాడు చేసేసింది. ఏదైనా పిల్లల హ్యాపీనెస్ కోసమే కదా మనం కూడా చూస్తూ ఉంటాం. కొన్ని ఫొటోస్ అయితే బాగా వచ్చినాయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. Thank you.